సమర్పణ సజీవ సమర్పణ, సమర్పణ పవిత్ర సమర్పణ.
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, మీరు మాకు అనుగ్రహించినటువంటి దివ్యమైన సమయం కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు చేసిన మేలు కొరకు నీకు వందనాలు. పరిశుద్ధమైనటువంటి వాక్యాలు నీ సన్నిధిలో నుండి వినడానికి మాకు అనుగ్రహించిన తరుణం కొరకు నీకు స్తోత్రాలు. ఈ ప్రియులను మీరు కరుణించు, పరిశుద్ధాత్మ క్రియ వీరిలో జరిగించబడినట్లుగా అనుగ్రహించు. ఓ తండ్రి, వారి కొరకు మీరు దాచించిన మేలు ఉచితముగా పొందగలటకును దీవించబడగలటకును కృప చూపించుము. యేసు అది పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, యోనా ఆయన ప్రవక్త. దేవుడు ఒకరోజు అతనితో ఏం మాట్లాడాడంటే, నినివే పట్టణమునకు వెళ్ళి దానికి దుర్గతి కలుగునని ప్రకటించమని చెప్పాడు. కానీ నినివే పట్టణస్తులు బహు భయంకరులు కనుక ఇతడు భయపడ్డాడు. ముఖ్యంగా యూదులంటే, దేవుని బిడ్డలంటే వారికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. వారిని ఉన్నది ఉన్నట్లుగానే చంపడం, కూలోలు చేయటం, బ్రతకుండగానే అనేకమైన చిత్రహింసలు చేసేవారు. అటువంటి స్థలానికి ఇతడు వెళ్ళి వాక్యమును ప్రకటించాలంటే అతడు భయకంపితుడైపోయాడు. అదొకటి, రక్షణ అనేది ఈ అన్యులకు కాదు అని అనుకున్నాడో ఏమో. ముఖ్యంగా ఏమాత్రం కూడా అతడికి ఇష్టం లేకుండా భయంతో అతడు పారిపోతూ ఉన్నాడు. కానీ అతడు వెళ్ళేటటువంటి స్థలము దేవుడు చెప్పినటువంటి స్థలము కాదు. అతడు ఒకవేళ దేవుడు నిన్ను ఆయన సేవ కొరకని ఏర్పాటు చేసుకున్నాడేమో, కానీ ఒకటి చేయటానికి బదులుగా ఇంకోటి చేస్తా ఉన్నావు. ఆయన సేవను చేపట్టడానికి బదులుగా అనేక విషయాలు తలస్తున్నావు. బాబోయ్, ఈ సేవను నేను చేయలేను. దేవుని సేవ కొరకు దేవుడు నిన్ను పిలుచుకున్న తర్వాత ఏ విషయాలని ఆలోచించడానికి వీల్లేదు. భయంకరత్వం కానీ, తల్లిదండ్రుల యొక్క ఒత్తిడి వలన కానీ, దేవుని యొక్క సేవ విలువను నువ్వు తేలిగ్గా ఎంచడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. ఎందుకంటే నీకు క్షేమము ఉండదు. ఇతడు వేరే ఓడెక్కేశాడు. ఆ ఓడ తర్షీషుకు వెళ్ళేటటువంటి ఓడ. ఆ ఓడ వెళ్తున్న సమయంలో అకస్మాత్తుగా పెద్ద తుఫాను సముద్రం అంతా కూడా ఘోషిస్తూ ఉంది. ఆ ఓడంతా కూడా పగిలిపోయే పరిస్థితుల్లో, బ్రద్దలైపోయే పరిస్థితుల్లోకి వచ్చేసారు. ఈ ఒక్క యోన అవిధేయత వలన ఓడలో ఉన్నవారందరికీ కూడా ప్రాణం భయం పట్టుకుంది. ఇది ఎక్కడ పగిలిపోతే మేమందరం మునిగిపోతామేమని భయం. మన యొక్క అవిధేయతల వలన అనేక మందికి ఎంతో భయం చుట్టుకుంటుంది. అంతేకాకుండా మన అవిధేయత, ఒక్కని యొక్క అవిధేయత వలన ఆ చుట్టూ ఉన్నటువంటి ఊరిలో కూడా ఈ పెను తుఫాను అనేటువంటిది, తుఫానులేంటి, గాలి వర్షాలేంటి, ఇక పంటలు పాడైపోవటం, ఇటువంటి రకరకములైనటువంటి విపత్తులు సంభవిస్తాయి. చివరికి ఇక ఓడ మునిగిపోతేమో అనుకొని ఆ ఓడలో ఉన్నటువంటి వారు చీటీలు వేసి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరి నిమిత్తం జరుగుతుంది అని చీటీలు వేసినప్పుడు ఆ చీటీలలో యోనా మీద చీటీ పడింది. అతడు ఏమాత్రం కూడా ఇంతకుముందు పట్టించుకోలేనటువంటి వాడై ఓడ అమరంలోకి వెళ్ళి నిద్రపోతా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు మాట చెప్పిన తర్వాత నీవు ఆత్మీయంగా నిద్రపోవడానికి వీల్లేదు. ఇది ఎలా చేయాలి సేవ? ఎన్ని కష్టాలు ఉన్నాయి, కష్టాలు భరించకుండా సేవ నీవు ఏర్పాటు చేసుకున్నావంటే నీవు ఒక పిరికి బాంధం అంతే. ఇతడు సేవకుడే, కానీ పిరికితనంతో అతడు పారిపోతా ఉన్నాడు. నీలో పిరికితనం పట్టుకున్నది. ఎందుకంటే బాబోయ్, మా అమ్మ నన్ను మింగేస్తుందేమో, మా నాన్న నన్ను మింగేస్తాడేమో, మా ఊరోళ్ళందరూ ఏమంటారు అనేటటువంటి పరిస్థితుల్లో నిన్ను పిరికితనం పట్టుకుంది. అదొక దయ్యం అది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యములు ఏముందంటే, దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తి, ఇంద్రియ నిగ్రహము, ప్రేమ కలిగినటువంటి ఆత్మనే ఇచ్చాడు. సోదరి సహోదరుడా, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి నువ్వు విరోధంగా తలంచి ఆ కారణం ఈ కారణం చెప్పినట్లయితే బీ కేర్ఫుల్. ఏమనుకుంటున్నావు, నీ జీవిత దినములన్నీ కూడా నీవు సంతోషంగా ఉండలేవు, నీవు సమాధానంగా ఉండలేవు. ఎందుకంటే నిజ రక్షకుడైనటువంటి మరియు జీవం గల దేవుని నీవు ధిక్కరించి ఒక కాలు ముందుకు వేసావంటే నీ యొక్క గతి ఏమో నీకు తెలియదు. వాళ్ళు ఎలాగంటున్నారు, వీళ్ళు ఎలాగంటున్నారు కాదు. దేవుడు వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలంతే, ప్రకటించమన్నప్పుడు ప్రకటించాలంతే. ఆ చీటి యోనా మీదకి వచ్చినప్పుడు అతనిని సముద్రంలో పడేయటానికి కూడా వాళ్ళకి ఇష్టం ఉండట్లేదు. అయినప్పటికీ అతడేమంటున్నాడంటే, నన్ను సముద్రంలో ఎత్తి పడేయండి అంతే, అప్పుడు ఈ తుఫాను ఆగిపోద్ది, మీకు క్షేమం ఉంటుంది. అలాగే వాళ్ళు ఏం చేశారంటే ఆ సముద్రంలోనికి అతన్ని పడేశారు. పడేస్తే అకస్మాత్తుగా దేవుడు ఒక ఏర్పాటు చేశాడు సముద్రంలో. సోదరుడు, నువ్వు పశ్చాత్తాపడినప్పుడు, సహోదరి నువ్వు పశ్చాత్తాపడినప్పుడు, నువ్వు ఎటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినా పర్వాలేదు, ఎంత అధోగతిలోకి వెళ్ళిపోయినా పర్లేదు, కానీ ఆయనకు కావాల్సింది ఏంటంటే నీ పశ్చాత్తాపం కావాలి. ఆయన నీవు దేవుని సన్నిధిలో తగ్గించుకొని, నేను బ్రతకడానికి తగిన వాడిని కాదు, తగిన దాన్ని కాదు. ఎందుకంటే ఈ జీవం గల దేవునిని, సృష్టికర్త అయినటువంటి దేవునిని, ఆకాశమును భూమిని సృష్టించినటువంటి ఈ దేవునిని నేను నిరాకరిస్తున్నాను కనుక బ్రతకడానికి నేను ఏమాత్రం కూడా తగిన దానను కాదు, తగిన వాడను కాదు అని అనుకోవాలంతే. నిజంగానే పడేసిన తర్వాత దేవుడు ఒక ఏర్పాటు చేశాడు. వేసి వేయగానే నేరుగా చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. ఆ చేప వలన ఏ విధమైనటువంటి అతనికి అపాయం కలగలేదు. కానీ అతడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ ప్రార్థన వలన దేవుని యొక్క కనికరం అతని మీదకి వచ్చి అతడు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే దేవుని ఆలయంను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవుని యొక్క రక్షణను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు ఆ మత్స్యమునకు ఆర్డర్ ఇచ్చాడు. యోనాను కక్కివేయమని దేవుడు ఆజ్ఞ అవ్వగానే ఏం చేశాడంటే దేవుని యొక్క మాటకు లోబడి ఆ కక్కివేసిన తర్వాత అసలు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాడు. దేవుడు అతనికి జీవాన్ని ఇచ్చాడు, కరుణ ఇచ్చాడు. బ్రతకడానికి దేవుడు మరి యొక్క సమయము, ఛాన్స్, కరుణము ఇచ్చాడు. సోదరులారా, దేవుడు నిజంగానే ఆయన భక్తుల పట్ల మరి యొక్క తరుణమును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు పారిపోతున్నప్పటికీ, ఒకవేళ నువ్వు దేవునికి అవిధేయుడు అయినప్పటికీ దేవుడు నిన్ను కరుణించి మరి యొక్క తరుణం ఇస్తా ఉన్నాడు. నీవెన్నడూ నీ పెద్దవాళ్ళు లేకుంటే నీ బంధువులు, నీ చుట్టుపక్కల ఉన్నవారు దేవుని కంటే గొప్పవారు అనేటటువంటిది నువ్వు నిరూపించు. ఎందుకంటే నీవు బుద్ధిహీనురాలువై దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు చోటివ్వకు. అలాగే నిన్ను నీవు దేవుని సన్నిధిలో పారిపోకు. దేవుని యొక్క కృప వలన అతనికి లోపల పశ్చాత్తాపం గ్రహింపుని ఇచ్చాడు. దేవుడు ఏమంటున్నాడంటే, వెళ్ళు, నేను ఎక్కడికి వెళ్ళమన్నానో అక్కడికి వెళ్ళు. నినివే పట్టణంలోకి వెళ్ళు. మహాపురం అది. యువతల నుంచి అవతలకు వెళ్ళాలంటే 3 రోజులు పడుతుంది. అంత పెద్ద మహాపట్టణం అది. అక్కడికి వెళ్ళి నేను నీకు ఏం చెప్పాను, నేను అవే చేయను. దేవుని యొక్క నీతిని అతను తెలుసుకున్నటువంటి వాడు కనుక దానికి ప్రకటన చేస్తున్నాడు. యోనా గ్రంథంలో 3వ అధ్యాయంలో 4వ వచనంలో యోనా ఆ పట్టణంలో ఒక దినమంత దూరం ప్రయాణం చేసి సంచరించుచు
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు సంచరించుచు ఇక 40 దినములకు
ఏక 40 దినములకు నినివే పట్టణము నాశనమగిన.
నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేసెను.
అంతే, సంచరించుచు చెప్పింది చేశాడంతే. వెళ్ళి ఏం ప్రకటించాడంటే, yet 40 days Nineveh city will be destroyed. అంతే, 40 దినాలకి నినివే మహాపురం నాశనం అయిపోతుంది. ఇంక అంతకంటే ఇంకేం చేయలేదు.
సోదరులారా, తీపి తీపి ప్రసంగాలు మనకు కావాలి. దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అనే ప్రకటనలు అంతలా చెప్పకండి అంటూ ఉంటారు. కానీ దేవుని ఆత్మ పనిచేసినప్పుడు, కఠినంగా ప్రకటించినప్పటికీ చేసేది దేవుడు. తీపి తీపిగా చెప్పకపోతే మనుషులు పారిపోతారేమో, మనుషులు మన దగ్గర రారేమో అనేటటువంటి అవసరం లేదు. నీవు ఉన్నటువంటి గ్రామంలో ఎటువంటి దుష్టత్వం ఉన్నదో నీకు తెలిసిన తర్వాత నువ్వు చేయవలసింది ఏంటంటే, దేవుని వాక్య ప్రకారం ఆ పట్టణం మీదకి, ఆ కుటుంబం మీదకి రాబోయే వాక్యానుసారమైనటువంటి తీర్పును గురించి నువ్వు చెప్పి తీరవలసిందే. 40 దినాలకి ఈ పట్టణము, ఈ మహాపురము నాశనం అయిపోద్దండి. సోదరుడా, దుష్టత్వంలో ఉన్నావా? నాశనం నీకు సిద్ధంగా ఉందేమనుకుంటున్నావు? దేవుని యొక్క ఉగ్రత నీకు సిద్ధంగా ఉన్నది. నీవు యేసు ప్రభు లేకుండా ముందుకు వెళ్ళి నడిచిపోతున్నావు. నీ తెలివి నీకు సరిపోద్ది అనుకుంటున్నావు. నీ తెలివి నిన్ను రక్షిస్తుంది అనుకుంటున్నావు. నీ దేవతలు నిన్ను రక్షిస్తాయి అనుకుంటున్నావు. బీ కేర్ఫుల్ ఏమనుకుంటున్నావు? ఆ ఉగ్రత దినము వచ్చినప్పుడు నీవు సతమతం అవుతావు. బండల సందుల్లోనికి వెళ్ళి మమ్మల్ని దాయినని అంటావు. నువ్వు ఎక్కడ పారిపోయినా కానీ సముద్రం నిన్ను దాయలేదు, ఏది కూడా నిన్ను దాయలేదు. నీవు మాట ఉగ్రతకు పాలవుతావంటే ఎప్పుడైతే ఈ వాక్యమును ప్రకటించారో ఏం జరుగుతుందంటే 5వ వచనంలో,
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి
నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యొక్క వాక్యం వినగానే నీకు ఆయన యందు విశ్వాసం కావాలి. ఎవరి మీదైనా నీకు విశ్వాసం ఉంటుంది. ఒక జమీందారు మీద నీకు విశ్వాసం ఉండొచ్చు, నీ బంధువుల మీద నీకు విశ్వాసం ఉండొచ్చు, లేకుంటే నువ్వు ఎవరినన్నా ప్రేమిస్తున్నటువంటి వాని మీద నీకు విశ్వాసం ఉండొచ్చు. నో, ఎవరు కూడా నిన్ను రక్షించలేడు. నిన్ను పాతాళానికి తీసుకుని వెళ్ళే అనేక మంది స్నేహితుల గుంపు నీకు ఉండవచ్చు. నీవు మటుకు నాశనం అవడానికి సిద్ధంగా ఉన్నావు. నీవు పాపంలో ఉన్నావు. ఎందుకు దుర్గతి కలుగునని ప్రకటించవలసి వచ్చింది? ఆ నినివే పట్టణము ఏమాత్రం కూడా కనికరము లేనటువంటి పట్టణముగా ఉంది. అలాగే పాపంతో ఉన్నది, బలాత్కారంతో ఉన్నది. వాళ్ళ హృదయములన్నీ కూడా పాడైపోయినాయి. అంతే. వారందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచడమే కాకుండా ఉపవాసం, చాలామంది ఉపవాసం లేకుండా నేను ఎక్కడో మీటింగ్లో వాక్యం విన్నాను, ఆ తర్వాత వాక్యం బాగుంది, నన్ను రమ్మన్నారు, నేను ముందుకు వచ్చాను, నేను చెయ్యెత్తాను, నేను కార్డు మీద సంతకం పెట్టాను, ఇక నుంచి నేను నమ్ముకున్నాను అంటున్నావు.
ఉపవాస దినము చాటించి,
కాదు, నీలో ఉన్నటువంటి పాత దయ్యాలన్నీ పారిపోవాలంటే నీవు ఉపవాసం ఉండాలి. పరిశుద్ధుడైన పౌలు మారు మనసు పొందుతున్నప్పుడు 3 రోజులు అన్నపానం లేకుండా అతడు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి పాపములను ఒప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఉపవాసం ఉంటావో, ఎందుకు ఉపవాసం ఉండలేకపోతున్నావు నీవు?
ఈ దేవుని సన్నిధిలో 3 రోజులు ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఈ తిండి మీద మనసు లేకుండా చేసుకున్నట్లయితే తప్పగా దేవుని యొక్క శక్తి నిన్ను తాకుతుంది. ఉపవాస దినము చాటించగా ఏమైంది అక్కడ?
ఘనులేమి
కనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నారంతే.
అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకునిరి.
ఇక పనులు మానేసి. నీవు ఉపవాసం పెట్టుకున్నప్పుడు నీ పనులు మానేయలేవు. ఆ పని చేస్తా, ఈ పని చేస్తా, ఏదో చేస్తా. నువ్వు క్రిస్టియన్వే, నీ జీవితంలో ఒకరోజైనా ఉపవాసం ఉందా? ప్రతిరోజు ఏదో పని పెట్టుకుంటున్నావు. చెప్పు, పక్క వాళ్ళకి చెప్పు, ఈ రోజు నేనేం పని చేయటం లేదు. నీ భార్యతో చెప్పు, నీ పిల్లలతో చెప్పు. ఎవరైనా హాస్పిటల్లోనికి నువ్వు తీసుకెళ్ళాలంటే లీవ్ పెట్టుకుని వెళ్తా ఉన్నావు. అలాగే ఇంకేదైనా విపత్తు వచ్చిందంటే 3 రోజులు లేకుంటే 2 రోజులు వెళ్తున్నావు. కానీ దేవుని సన్నిధిలో నీ మనసాక్షిని శుభ్రం చేసుకోవటానికి ఎన్నడైనా నువ్వు ఉపవాసం ఉన్నావా? నీవు వీళ్ళు 3 రోజులు ఉపవాసం ఉన్నారు, కానీ నీవు కనీసం ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండట్లేదు. ఈ వాక్యం వింటున్నారు నీవు నిజముగా ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉన్నది ఎప్పుడు? ఎన్ని రోజులైంది నువ్వు ఉపవాసం ఉండి? ఎందుకు నువ్వు గర్విష్ఠుడిగా ఉంటున్నావు? నువ్వు ఎందుకు దేవుని యందు విశ్వాసం ఉంచడం లేదు? నువ్వు నీలో ఉన్నటువంటి బలహీనతలు ఇది ఎంత పోవాలి అంటే నీవు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేకుండా నీవు దేవుని సన్నిధిలో నువ్వు బాగైపోతావు, నీ హృదయం బాగైపోద్ది అని ఏమి లేదు. ఎప్పుడైతే నీ హృదయం బాగోలేదు అన్ని రకాల తలంపులు నీకు వస్తాయి. తప్పకుండా నీ ఉపవాసం ఉండాలి. అప్పుడు ఉపవాసం అంటే ఏంటి? అదొక సూచన, దేవుడు నిన్ను దర్శించే సమయం. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉంటావో అన్ని పనులు కట్టి పెట్టుకొని నీవు ఒంటరిగా వెళ్ళి, యేసయ్య చెప్పింది ఏంటంటే, నీవు గది తలుపు వేసుకొని అంటే ఏంటి, ఎవరిని చూడదు, దేవుని సన్నిధిలోకి వెళ్ళి వాళ్ళని వీళ్ళని చూసావంటే నీ ఉపవాసం అంతా కూడా వేస్ట్. కొంతమంది అనేక పనులు పెట్టుకుంటారు. ఉపవాస దినమున నువ్వు కష్టమైన పనులు చేయించకూడదు అని వాక్యంలో ఉంది. ఉపవాస దినమున కేవలం దేవునితో నీవు సహవాసం చేయటమే. దేవా నన్ను మార్చు, దేవా నా పరిస్థితి నాకు చూపించు, దేవా నీ వెలుగు నాలోని పంపించు, నీ అగ్నితో నన్ను కాల్చుము అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఏం చేస్తాడంటే ఆయన నిన్ను మార్చగలిగినటువంటి శక్తి ఉంటుంది. ఉపవాసం 3 రోజులు ఉంటావో 2 రోజులు ఉంటావో, నీవు ఉపవాసం నుండి బయటకు వచ్చిన తర్వాత కొత్త వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ఎందుకు నువ్వు కొత్త వ్యక్తిగా మార్చబడ్డానికి నీవు ఇష్టపడటం లేదు? నీలో ఉన్న పాపపు ప్రీతి వలన, నీవు పాపాన్ని ప్రేమించే మనిషి వలన నీవు ఉపవాసం ఉండి బాగుపడడానికి ఏం మాత్రం కూడా నీకు ఇష్టం లేదు.
ఎందుకు నువ్వు ఉపవాసం ఉండట్లేదు? దేవుని సన్నిధిలో వీళ్ళు అన్యులు ఉపవాసం చాటించుకున్నారు, వాళ్ళు గోనెపట్టలు కట్టుకున్నారు, దేవుని సన్నిధిలో కూర్చున్నారు. చాలామందికి దేవుని వాక్యం వింటున్నారు కానీ ఏమాత్రం కూడా భయం లేని వాళ్ళుగా ఉంటున్నారు. ఒక రోజును మనం చూస్తున్నాం. ఆ రోజు నెబుకద్నెజరు అనే రాజు ప్రవక్త అయినటువంటి దానియేలు వెళ్ళి అతనికి ప్రకటించాడు, నీ మార్గములను మార్చుకోవాలంతే, లేకున్న యెడల నీవు మనుషుల్లో నుంచి తరిమేయబడతావు, జంతువులే తయారవుతావు, అడవి జంతువుల మధ్య ఉండవలసి వస్తుంది. గనుక పశ్చాత్తాపడి మార్గములను మార్చుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు అని ఎప్పుడైతే ఆ ప్రవక్త ప్రకటించాడో ఏం మాత్రం కూడా భయం లేని వాడై అతనికి గర్వం వచ్చింది. అతడు బబులోను సామ్రాజ్యానికి రాజుగా ఉన్నాడు. బబులోను సామ్రాజ్యం అంటే అది మహా గొప్ప సామ్రాజ్యం. ఎప్పుడైతే దాన్ని విన్నాడో దేవుడు 12 నెలలు సమయం ఇచ్చాడు. ఆ సమయంలో పశ్చాత్తాపడలేదు, దేవుని సన్నిధిలో కూర్చోలేదు, ఎలా ఉపవాసం ఉండలేదు. ఏమనుకుంటున్నాడంటే, నేను కట్టినటువంటి బబులోను సామ్రాజ్యం కదా. ఎప్పుడైతే అతని నోట్లో నుంచి ఈ మాట వచ్చిందో, నేను కట్టింది, నా జ్ఞానం, నా తెలివి, నా ప్రభావం. చాలామంది గర్వంగా ఉన్నారు, ఏం మాత్రం కూడా బుద్ధి లేని వాళ్ళుగా ఉన్నారు. ఈ రోజుని నిన్నే నేను చంపివేసి ఉంటే దేవుడు నీ యొక్క గర్వం, నీ యొక్క తెలివి, నీ యొక్క ప్రభావం ఏమవుతుంది? ఏదో దీనుడిగా ఉండవు నువ్వు. ఆయన నీకు ఇస్తున్నటువంటి తరుణంలో నువ్వు దీనత్వం సంపాదించుకోవాలి. ఎందుకంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. యేసు ఏం చెప్పాడంటే, నేను సాత్వికుడు, నేను దీన మనసు కలిగిన వాడు. ఎవరైతే దీనులుగా ఉంటారో వాళ్ళని దీవిస్తాడు. అతని నోట్లో నుంచి ఆ మాట రాగానే వెంటనే ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చింది. ఏమంటే, నీ యొక్క రాజ్యం నీ యొద్ద నుండి తొలగిపోయిన అయిపోయింది అంతే. అడవి గంటలుగా జంతువుల మధ్య అతడు 7 కాలం మటుకు అతడు గడ్డి మేయచ్చు, వర్షపు ఆకాశ మంచునకు తడుస్తూ ఉండినాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, అతడు పశ్చాత్తాపడిన తర్వాత తిరిగి తనకి తన రాజ్యము తనకి ఇవ్వబడినది. మీరు ఎవరైనా ఈ వాక్యం వింటున్నటువంటి వారు, మీరు ఎవరైనా సరే దేవుని వాక్యం వింటూ కూడా ఎగ నువ్వు పశ్చాత్తాపడకుండా నీ భార్యను కొట్టడంలో, త్రాగడంలో, నీవు వారిని వీరిని హింసించడంలో ముందుకు వెళ్తామన్నావా? జాగ్రత్త, ఈ సమయంలో తగ్గించుకో. ఆయన ఆత్మని మీదకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను తగ్గించుకునేటట్టుగా చేయగలడు. ఈ నినివే రాజు ఎప్పుడైతే ఈ సంగతి అంతా విన్నాడో ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును
ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి
అది సింహాసనం మీద నుంచి దిగడంతే
తన రాజవస్త్రము తీసివేసి
రాజ వస్త్రములు తీసివేశాడు, గోనె బట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ఏం చేశాడు అతడు?
గోనెబట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
ఫస్ట్ సింహాసనం నుంచి దిగడండి. చాలామంది సింహాసనం మీద నుంచి దిగలేకపోతున్నారు. ఎందుకు నీకు ఇంత గర్వం? దేని కొరకు నీకు ఇంత గర్వం? నీవు మానవుడు అయి ఉండి నీవు ఎందుకు ఈ గర్వంతో అతిశయంతో ముందుకు వెళ్తా ఉన్నావు? ఈ గర్వం అనేది నాశనమునకు ముందు వస్తుందట. నీవు గర్వంతో ఉన్నట్లయితే తప్పకుండా జాగ్రత్త, నీకు నాశనం సిద్ధంగా ఉంది. ఎంతకాలం ఈ గర్వంతో ఉంటావు? నీ హోదాను బట్టి నీ గర్వమా? నువ్వు ఒక పెద్ద ఆఫీసరు అని నీ గర్వమా? లేకుండా ధనం ఉందని గర్వమా? లేకుంటే 10 ఎకరాల పొలం ఉందని నీ గర్వమా? నువ్వు ఎవరైనా సరే ఈ సమయంలో నువ్వు వాక్యం వింటున్నప్పుడు నీ గర్వం అనే సింహాసనం నుండి కిందకు దిగండి. ఈ రోజు దిగాడు కానీ నీవు దిగలేకపోతావు. సింహాసనం దిగి రాజ వస్త్రమును తీసేతలు పడేశావు. నాకు అవసరం లేదు, నేను ఇది ధరించుకోవడానికి ఏం మాత్రం కూడా నేను తగిన వాడను కాను అని రాజవస్త్రం తీసివేసి అతడు కూడా ఉపవాసం ఉండి బూడిదలో కూర్చున్నాడంట. నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు? దేవుని సన్నిధిలో బూడిదలో కూర్చోవడానికి, కింద కూర్చోవడానికి, మోకరించడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నావా? లేదు. దేవుని యొక్క సేవకుడు ఎప్పుడైనా నిన్ను గద్దించాడంటే తప్పకుండా నువ్వేం చేయాలంటే హెబ్రీ 12:25వ వచనం చదువుదాం.
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
నీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండున్నట్లు జాగ్రత్తగా ఉండాలి.
నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి.
ఎవరైతే నీకు బుద్ధి చెప్తున్నారో నిరాకరించు. అన్నీ తెలుసు, ఏమీ తెలియని దానిలాగా నువ్వు నటించుకో. ఎందుకంటే వాక్యం వినుచున్న నీవు నిన్ను నీవు తగ్గించుకో. ఈ సమయంలో దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదు అనే రాజు ఉన్నాడు. ఆ రాజు ఒకసారి అకస్మాత్తుగా పాపంలో పడ్డాడు. దేవుడు నాతాను అనే ప్రవక్తను పంపిస్తా ఉన్నాడు. వెళ్ళి అతనితో మాట్లాడు. మహాపరాక్రమం కలిగినటువంటి రాజు అయినప్పటికీ వెళ్ళి మాట్లాడు అతనితో. నాతాను వచ్చాడు, అతనితో మాట్లాడాడు. 2 సమూయేలు 12వ అధ్యాయం 13వ వచనం, నేను పాపము చేసి తిని అంతే గరిష్ఠుడుగా లేడు.
నేను పాపము చేసితినని
సోదరి, ఎందుకు నువ్వు తప్పు ఒప్పుకోలేకపోతున్నావు? నీ భర్తను వదిలి నీవు ఎవరి చేతిలోనికి వెళ్ళిపోతున్నావు? నీకు భయం లేదు. ఏమాత్రం కూడా దేవుని నీతిని నెరవేర్చలేని దానిగా ఉంటున్నాను. అన్నీ తెలుసు, నువ్వు చేస్తున్నటువంటి తప్పు ఒప్పుకోలేకపోతా ఉన్నావు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన కనికరిస్తాడని వాక్యంలో ఉంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిలనే వర్ధిల్లడని.
మానవులు పాపం చేసినప్పుడు దేవుడు ఒక ప్రొవిజన్, ఒక ఏర్పాటు చేస్తున్నాడు. ఆ పాపములను అతిక్రమములను ఒప్పుకోవాలంతే. ఎప్పుడైతే ఒప్పుకుంటావో దేవుని సన్నిధిలో దేవుడు నిన్ను దీవిస్తాడు. యోనా గ్రంథం 3వ అధ్యాయంలోకి వస్తాం, 10వ వచనం.
ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా,
ఈ నినివే వారు అది తమ చెడు నడతలను మానుకున్నారంతే. నువ్వు మానుకుంటావా? నువ్వు ఏ నడతనైతే నడుస్తున్నావో అది చెడు అని తెలిసిన తర్వాత you have to stop. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కొక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే చెడు నడతలు మానుకోవాలి. నీకు శక్తి సరిపోదు. కానీ ఎప్పుడైతే ఈ నినివే పట్టణస్తులు ఉపవాసం చాటించుకున్నారు, దేవుని సన్నిధిలో తగ్గించుకున్నారు, గోనె పట్ట కట్టుకున్నారు, దేవుని యొక్క ఆత్మ వారిని నడిపిస్తా ఉన్నారు. ఎప్పుడైతే నువ్వు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండి నీవు దేవుని మాటకు లోబడ్డానికి సిద్ధంగా ఉన్నావు, దేవుని యొక్క ఆత్మ నీ మీద పని చేస్తాడంతే. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 23వ వచనం.
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి
నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని
విరోధము ఏదైనా కలదని నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో నువ్వు సమాధానపడాలి.
అక్కడ నీకు జ్ఞాపకముకు వచ్చినెడలా అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తరువాత వచ్చి నీ అర్పణము అర్పించుము.
సహోదరు అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించు. నువ్వేదో అరటి వాళ్ళు గలిచ్చేస్తున్నావని, లేకుంటే 1000 రూపాయలు చందా ఇచ్చేస్తున్నావని దేవుడు కళ్ళు మూసుకుంటాడు అనుకోకు. ఎవరైనా కానీ నీ ఒకవేళ దేవుని సేవకుడు అయినా సంఘ పెద్దమైనా ఎవరైనా కానీ దేవుని సన్నిధిలో వాక్యం విన్నప్పుడు నీవు తగ్గించుకొని వెళ్ళాలంటే ఎవరితోటైతే నువ్వు సమాధానంగా లేవు వాళ్ళ దగ్గరకు వెళ్ళి నువ్వు తప్పకుండా సమాధాన పడాలి. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 7వ వచనం.
భక్తిహీనులు తమ మార్గములను విడువవలెను,
భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను, దుష్టులు
దుష్టులు తమ తలంపులు మానవలెను.
తమ తలంపులు మానవలెను.
వారు యెహోవా వైపు తిరిగినెడల ఆయన వారి యందు జాలిపడు.
వారు యెహోవా వైపుకు తిరిగిన ఎడల, ఇక్కడ వారు
వారు మన దేవుని వైపు తిరిగినెడల
తన దేవుని వైపుకు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును.
ఆయన బహుగా క్షమించును.
సోదరులారా, క్షమించడానికి దేవుడు చూస్తున్నాడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 23వ వచనము.
ఇదిగో యెహోవా మహోగ్రతయను
ఇదిగో యెహోవా మహోగ్రతయను పెనుగాలి బయలుదేరుతుందంట,
పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిర తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెళ్ళున దిగిను.
దుష్టుల మీద పేలున దిగును. Be careful. Jonah 3వ అధ్యాయం 10వ వచనం 2వ భాగం చదువుతాం.
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా,
ఈ నినివే వారు అది తమ చెడు నడతలను మానుకొనగా
వారు చేయుచున్న క్రియలను
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి, నువ్వు ఏం చేస్తున్నావో అది చూస్తాడు ఆయన.
దేవుడు చూచి.
నువ్వు ఏం చేయకుండా నేను మారుమనసు పొందేశాను అనుకో, నీ సాక్ష్యం ఎలా ఉండాలంటే నీవు చేస్తున్నటువంటి క్రియలు ఏమిటి, లేకపోతే నువ్వు చేసిన క్రియలు ఏమైనా పశ్చాత్తాపడ్డావు, నీవు దుష్టురాలవు, ఏంగానో సరి చేయటానికి నీ హృదయం చాలా కఠినంగా ఉంది, కానీ కృప చూపడానికి నీకు ఆయన సమయం ఇస్తా ఉన్నాడు. వారు ఏం చేశారంటే తమ చెడు నడతలను మానుకొనగా దేవుడు రాబోయేటటువంటి తీర్పు నుండి వారిని విడుదల చేసి నినివే పట్టణం నాశనమైపోవాలి అని యోనా ప్రకటన చేశాడు. కానీ వారు దేవుని వైపు తిరిగారు. ఎంత దుష్టుడు అయినా, ఎంత త్రాగుబోతు అయినా, ఎంత వ్యభిచారమైనా, ఎంత భయంకరుడు అయినా ఒక్క మాట ఆయనతో చెప్పు, నేను తప్పు చేశాను అంతే. ఆయన సన్నిధిలో కూర్చో, ఉపవాసం ఉండు, ప్రార్థన చేయి. దేవుడు నిన్ను అంగీకరించి నీ కుటుంబం మీద, నీ మీద రాబోయేటటువంటి శిక్ష నుంచి నిన్ను విడుదల చేస్తాడు. ప్రార్థన చేసుకో. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, ఏ సమయంలో నీ వాక్యం విన్నటువంటి ఈ ప్రియులు తమ్మును తాము తగ్గించుకొని చెడు నడతలను విడిచిపెట్టి పశ్చాత్తాపడి జీవం గల దేవుని వైపు తిరగలటకు వారికి కృప చూపించమని దీనత్వము దయచి గర్వం నుంచి వారిని విడుదల చేయమని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శక్తి మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991.